నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక, క్షేమం వాటిల్లునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు ఒక మాట మీ జ్ఞాపకం చేయాలని, దేవుని వాక్యాన్ని చదివి వినిపించాలని కూడా నేను సంతోషిస్తున్నా. అదేమిటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఓ పవిత్రమైన జీవితం జీవిస్తే నీకు జరిగే ఓ గొప్ప మేలు వార్త చెప్పనా? గర్విష్ఠుల పాదము నీ మీదకి రాదు. బైబిల్లో ఉంది. ఆ వాక్యాన్ని నేను చదివి వినిపిస్తా. నువ్వు ప్రభుతో నడిస్తే, నమ్మకంగా కొనసాగితే నీ జీవితంలో నడు గర్విష్ఠుని పాదము నీ మీదకి రానియకుండా ఆపుతాడట. ప్రతిరోజు ప్రజలు శత్రు పాదాల కింద నలిగిపోతున్నారుగా, కష్టాల కింద నలిగిపోతున్నారుగా, ఇరుకు సమస్యల్లో నలిగిపోతున్నారుగా. ఆ కుటుంబం ఎంత నలిగిపోయిందండి, వీళ్ళు ఆర్థికంగా ఎంత నలిగిపోయారు, వాళ్ళ మీద వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది, పాపం సుఖం కూడా లేకుండా పోయింది అనే మాటలు వింటున్నాం కదా. నీ కుటుంబ జీవితంలో నీవు స్వేచ్ఛగా జారిపడని పాదాలతో ఆరోగ్యంగా నడవాలి. కానీ మాటి మాటికి శత్రువు తన పాదాలు నీ మీద పెడితే నీవు ముందుకు వెళ్ళలేక వాళ్ళ పాదాల కింద నలిగిపోతూ వాడు చెప్పినట్టే చేస్తూ చెప్పుకోలేక దిగమింగలేక జీవితాన్ని వెళ్ళబూస్తున్నావుగా. ఎందుకో ఈరోజు ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. సహోదరి సహోదరులారా, ముప్పై ఆరవ కీర్తనలో చక్కని మాట రాయబడింది. ఆ కీర్తన ముప్పై ఆరులో పదకొండవ వాక్యంలో రాయబడింది, గర్విష్ఠుల పాదమును నా మీదికి రానియ్యబాకు. గర్విష్ఠుల పాదం నా మీదకి రాకూడదు అంటే మన వ్యక్తిగత జీవితంలో మనం ఎంత భక్తిగా తగ్గించుకున్న గర్విష్ఠుల పాదాలు ఊరేగి ఆ పాదాల చేత అణగద్రొక్కాలని ఇజ్రాయేలుననే ప్రజలని ఐగుప్తీయులు ఎంత బాగా అణగదొక్కుతూ వచ్చారు. బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథంలో ఇనపరథాలు ఉన్న రాజు దేవుని బిడ్డలను ఇరవై సంవత్సరాలు ఇనపరథాలతో తొక్కి నడిచాడుగా. ఇలా సంఘటనలు ఈరోజు రథాలు కనపడకపోయినా సాతాను పెత్తనం మన ఇళ్లలో కనబడుతుందిగా. మీ ఇంట్లో సాతాను పెత్తనం ఎక్కువైతే కన్నీళ్ళు తప్ప నీకేముంటుంది? భర్తే నిన్ను అర్థం చేసుకోలేడుగా, భార్య నీ మాటకు లోబడదుగా, ఏ అడుగు వేసినా కలిసి రాకపోగా మొన్నైపోతుంటుందిగా. ఒక సేవకుడిగా ఈరోజు మీతో చెప్పగలిగిన మాట, గర్విష్ఠుని పాదాలు సాతాను పాదాలు మీ ఇంటి మీద లేకుండా ఉండాలి అంటే రెండు పనులు నువ్వు చేయగలగాలి. ఆ పై వాక్యాన్ని నేను చదువుతాను. నిన్నెరిగిన వారి ఎడల నీ కృప, యథార్థ హృదయ ఎడల నీ నీతి ఎడతెక్క ఉన్నది. ఇక్కడ ఒక మాట రాశాడు. దేవుడు అపవాదిని కానీ, గర్విష్ఠుల పాదాన్ని కానీ, మనుషుల పెత్తనం కానీ నీ మీద రాకుండా ఉండాలి అనుకుంటే దేవుడు నీ నుండి కోరుకునేది రెండు. ఒకటి ఏమిటంటే నువ్వు దేవుని ఎరిగిన వాడిగా ప్రవర్తించాలి. కొన్నిసార్లు కొంతమందిని మనం ఎరిగి ఉంటాం, వాళ్ళ దగ్గర పెంచబడ్డాం, తిన్నాం, లాభాలు పొందాం. తర్వాత మన పరిస్థితి మారాక వాళ్ళు ఎవరో ఎరగనట్టుగా ప్రవర్తించట్లే. అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది? అయ్యో కృతజ్ఞత లేని మనుషులాగా ఉన్నారు అనిపిస్తుంది. అలాగే దేవుని ఎరిగి కూడా కొంతమంది ఎరగనట్టే ఉంటారు. అందుకని అట్లాంటి నష్టంలో నీవు ఉంటే ఎవరు నీ సాయం చేయలేరు. నువ్వు దేవుని ఎరిగిన ఎడల, ఎరిగిన వాళ్ళలాగా నువ్వు ప్రవర్తిస్తే, నా దేవుడు నాకు తెలుసండి, ఆయన నా రక్షకుడు అనగలిగితే ఆయన కృపట నీ మీద మెండుగా కుమ్మరించబడుతుంది. రెండవది, యథార్థతను కోరుకుంటాడు. నువ్వు ఎక్కడైనా నిలబడు, సంద చీకట్లో నిలబడిన, సంతలో నిలబడిన, అరణ్యంలో నిలబడిన, కొట్టుకుపోయే తుఫాను మధ్యలో నిలబడిన, సమస్యల వలన ఉన్న నీవు ఆయన ఎదుట్లో యథార్థంగా ప్రవర్తించి యథార్థతను కాపాడుకుంటే ఆయన నీతి నీ కొరకు నిలబడి ఉంటుందట. అప్పుడు గర్విష్ఠుని పాదాలు నీ మీదకు రాకుండా భద్రంగా నిన్ను కాస్తాడు, వాణ్ణి దూరం చేస్తాడు. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా సాతాను పెత్తనం నీ మీద, నీ పిల్లల మీద, నీ పంట మీద, నీ ఆరోగ్యం మీద ఎంతకాలం స్వైర విహారం చేస్తూ నాశనం చేస్తాడు. ఈరోజైనా జీవాధిపతి అని యేసు వైపు తిరగగలిగితే, అయ్యా డబ్బుండి నలుగుతున్నానయ్యా, అందరూ ఉండి ఒంటరిని అవుతున్నానయ్యా, ఎన్ని మందులు తిన్నా క్షేమం కలగటం లేదా, నా ఇంట్లో పోరు కన్నీళ్ళు ఎక్కువైపోయా, నీ వైపు తిరుగుతున్నానయ్యా, గర్విష్ఠుని పాదాలు నా మీదకు రాకుండా కాపాడవా, నేను యథార్థంగా జీవిస్తానయ్యా, నిన్ను ఎరిగిన క్రైస్తవుడిగా జీవిస్తానయ్యా, నిన్ను ఎరిగిన వాళ్ళగా పవిత్రంగా జీవిస్తానయ్యా అని తీర్మానం చేసి ఈరోజు అడుగు వేయి. ప్రభు నీ కార్యం చేయబోతా ఉన్నాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం బిడ్డలకు కలగాలి. పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారం, రక్షణ భాగ్యం కలగాలి. దేహానికి ఆరోగ్యం కలగాలి. ఇంటి నిండా సమాధానం ఉండాలని, నోటి నిండా నవ్వు ఉండాలి. రక్షణ భాగ్యం కలగాలి. బిడ్డల యొక్క జీవితంలో ఒడిదుడుకులు కానీ చీకటి కోణాలు కానీ ఉంటే సరిచేయండి. విడిపోయిన వారిని కలపండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేసి దీవెనకరంగా మార్చుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.